నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన చిత్ర విచిత్రంగా అనిపిస్తుందండి. ఆయన ఏమన్నా మానసికంగా ఇబ్బంది పడుతున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే అధికారం దూరం అయిందో, ఎప్పుడైతే ప్రజలు పదకొండు స్థానాలకు పరిమితం చేసి కూర్చోబెట్టారో అప్పటి నుంచి కూడా ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. ఏమన్నా మానసికంగా సమస్య ఉందా జగన్మోహన్ రెడ్డి గాని? నిన్న ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్త జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారండి. కలిసి పలానా కేసులో పోలీసులను ఇబ్బంది పెడుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారితో చెప్పాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, నిన్ను ఇబ్బంది పెడుతున్నారా పోలీసులు? ఏ కేసులో? నువ్వేం తప్పు చేశావు? ఎందుకని నిన్ను పోలీసులు విచారిస్తూ ఉన్నారు? నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆ డీటెయిల్స్ కనుక్కోవాలి. ఇది చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆఫీసర్ నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా, ఆ డిఎస్పీయా, అతనితో నీకు సెల్యూట్ కొట్టిస్తా చూడు, మూడేళ్లలో మనం అధికారంలోకి వస్తాం, అతనితో అతన్ని పిలిపించి నీ ముందు నిలబెట్టి సెల్యూట్ కొట్టిస్తా. ఏంటండి ఇది? ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామా మనం? ఎక్కడున్నాం? జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు మీరు. పోలీసు అధికారి చేత మీ పార్టీ కార్యకర్తకి సెల్యూట్ కొట్టిస్తావా? ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయండి. అంటే పోలీసులు అన్న వాళ్ళు నీ కాళ్ళ కింద చెప్పుల్లాగా కనిపిస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడే కాదండి, గతంలో కూడా ఆయన వల్లభనేని వంశీ ఆయన జైల్లో ఉన్నప్పుడు విచారించి బయటకు వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? ప్రపంచం అంతా చూసింది. పోలీసు అధికారులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గొడ్డలు ఊడదీసి నిలబెడతాను అని చెప్పి మాట్లాడారు. ఐపీఎస్ ఆఫీసర్లని, పోలీస్ అధికారులని ఇష్టం వచ్చినట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఇంకా ఆ ఓటమిని జీర్ణించుకోలేక ఈ రకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉందా? గొడ్డలు ఊడదీస్తా అంటారు, తర్వాత పార్టీ కార్యకర్త ముందు ఆ పోలీస్ అధికారి నిలబెట్టి సెల్యూట్ కొట్టిస్తా అంటారు. అంటే పోలీసు ఆఫీసర్లు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూ ఉన్నారు. గతంలో మీరు ఏదైతే అక్రమంగా అన్యాయంగా వ్యవహరించారో వాటన్నిటి కూడా బయట పెడతా ఉన్నారు. ఎవరినైతే ఇబ్బంది పెట్టారో దాన్ని సెటరేట్ చేసే పనిలో ప్రస్తుతం పోలీస్ ఆఫీసర్లు పగలనక రేయనక కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళ చేత సెల్యూట్ కొట్టిస్తా, ఎక్కడున్నా సప్త సముద్రాలు అవుతున్నా గల్లా పట్టుకొని లాక్కొస్తా, వాళ్ళ గుడ్డలు తీసి రోడ్డు మీద నిలబెడతా, ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మీరు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో పోలీస్ ఆఫీసర్లని ఈ విధంగానే ట్రీట్ చేశారని అనిపిస్తుంది, అంతే కదా? ఒక్కసారి మనం గతంలోకి వెళ్ళి మాట్లాడుకుంటే ముంబై నటి జత్వానీ అండి, ఆమె మీద అక్రమ కేసు బనాయించారు. ఏది? పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డి గారి ఫ్రెండ్ అయిన సజ్జన్ జిందాల్, ఆయన్ని కాపాడటం కోసం, ఆయన్ని కేసు నుంచి బయటపడేయటం కోసం ఆమెను బెదిరించారు. ముంబై వెళ్ళి మరి ఐపీఎస్ ఆఫీసర్లని, అంటే ఐపీఎస్ ఆఫీసర్లని ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారు తన సొంతానికి వాడుకుంటున్నాడు అనేది ఒక ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నాడు. నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లని ఆయన ముంబై పంపించి ఆ హీరోయిన్ జత్వానీ వాళ్ళ ఫాదర్ని కూడా భయపెట్టి అక్కడికి అమరావతికి లాక్కొచ్చి అక్రమంగా ఒక దగ్గర గదిలో బంధించి బ్లాక్మెయిల్ చేసి దారుణంగా టార్చర్ పెట్టి జైల్లో పెట్టి ఈ విధంగా చేసిన పరిస్థితి ఉంది. సో ఇదంతా చేసింది కొంతమంది ఐపీఎస్ ఆఫీసర్లే. తాడేపల్లి ప్యాలెస్ నుంచి డైరెక్షన్ రావడం, జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పడం, వీళ్ళందరూ ఐపీఎస్ ఆఫీసర్లు జీ హుజూర్ అనుకుంటూ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఐపీఎస్ ఆఫీసర్లని చెప్పినట్టు వినాలంతే, లేకపోతే ఇక వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. ఆఫీసర్లకి తీసుకెళ్ళి ఇంకెక్కడో ట్రాన్స్ఫర్ చేసేసి సస్పెండ్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఐపీఎస్ ఆఫీసర్లు కూడా భయపడిపోయి పనిచేశారు. కొంతమంది అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అనుకూలంగా మీరు చెప్పండి చాలు, మీరు ఒకటి చెప్తే మేము రెండు చేస్తాం అన్న ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. అంటే ఎంత దారుణంగా వాడుకోవాలో ఐపీఎస్ ఆఫీసర్లు, పోలీసులు, అధికారులు మన కాళ్ళ కింద తొత్తులు, మన కాళ్ళ కింద చెప్పులు లాంటి వాళ్ళు, వాళ్ళు ఎంత దారుణంగా మనం వాడుకోవచ్చు అని చెప్పి ఐదేళ్లు చూపించాడు జగన్మోహన్ రెడ్డి. ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు ఆయన హైదరాబాద్ నుంచి లాక్కొచ్చి గుంటూరు సిఐడి ఆఫీసులో ఆయన పెట్టి ఎంత దారుణంగా ట్రీట్ చేశారంటే కాళ్ళు చేతులు వాచిపోయేలా కొట్టారు. అది కూడా ఐపీఎస్ ఆఫీసర్లకే ఫుర్మాయించారు. అది కూడా తాడేపల్లి ప్యాలెస్ డైరెక్షనే, చచ్చేటట్టు కొట్టారు. ఇప్పుడు ఆ కేసు నమోదైంది. ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ట్రిపుల్ ఆర్ని కస్టోడియల్ టార్చర్ పెట్టినటువంటి కేసు. అంటే ఐపీఎస్ ఆఫీసర్లను, అంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ గురించి నేను చెప్తా ఉన్నా. మన కింద పనిచేసేటువంటి అధికారులు మనం చెప్పినట్టు చెప్పి తీరాల్సిందే, చేయాల్సిందే. మనం ఏది చెప్తే అది చేయాల్సిందే. వాళ్ళు మన బానిసలు, మన కట్టు బానిసలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్. అందుకే నిన్న కలిసిన కార్యకర్త కూడా నిన్ను ఎవడన్నాడు చెప్పు, వాడిని నీ ముందు నిలబెట్టి నీతో సెల్యూట్ కొట్టిస్తా అన్నాడంటే ఆయన మానసికంగా ఆయన స్టేటస్ ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. ఒకవైపు అధికారంలో లేకపోవటం, ప్రజలు చీకొట్టి పదకొండు స్థానాలకు పరిమితం చేయటం, మళ్ళీ మనం మనకి భవిష్యత్తు ఉందో లేదో అని చెప్పి ఒక అర్థం కాని పరిస్థితి, ఇవన్నీ ఆయన ఎక్కువగా మదన పడిపోయి ఆలోచన తీవ్ర రూపం అయిపోయి మైండ్ పనిచేయట్లేదు జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి డెఫినెట్గా ఇది ఆలోచించాల్సిన విషయం. నేనేమంటానంటే ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళకి ఏదైనా సంఘం ఉంటే వాళ్ళందరూ కూడా మీడియా ముందుకు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి తీరును తీవ్రంగా ఖండించాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, లేదంటే ఐపీఎస్ ఆఫీసర్లని గొడ్డలు విడదీస్తా అంటాడు, లేదంటే సెల్యూట్ కొట్టిస్తా అంటాడు పార్టీ కార్యకర్త ముందు నిలబెట్టి. ఈ విధంగా మాట్లాడితే ఇక భవిష్యత్తు తరాలకు ఏం మెసేజ్ ఇచ్చినట్టు? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తే ఈ విధంగా మాట్లాడటం. సో డెఫినెట్గా హోంశాఖ స్పందించాలా, హోం మంత్రి స్పందించాలా, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు స్పందించాలా. మీడియా ముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుని ఐపీఎస్ ఆఫీసర్లందరికీ, పోలీస్ యంత్రాంగం మొత్తానికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పి తీరాల్సిందే అని ఒక బలమైనటువంటి డిమాండ్ తీసుకురావాలి. జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన తన తీరును ఇప్పటికైనా మార్చుకుంటాడా లేదన్నది చూద్దాం. తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. జగన్మోహన్ రెడ్డి గారి ఈ వ్యవహార శైలిని మీరు ఏ విధంగా చూస్తున్నారు? అయితే గత కొన్ని రోజులుగా అధికారం పోయిన తర్వాత చేసేటటువంటి వ్యాఖ్యలు ముఖ్యంగా పోలీస్ ఆఫీసర్ల మీద మీరేమనుకుంటున్నారు? డెఫినెట్గా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you very much.